హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు సండే స్పెషల్ కాదండి. మా ఇంట్లో అయితే చికెన్ మటన్ ఇవన్నీ కాకుండా మేమైతే స్వీట్ కార్న్తో రై రైస్ బిర్యానీ అయితే చేసుకున్నామండి. ఎందుకంటే మేము ఒక నెలంతా ఈ మాఘమాసం అనేది తినమండి. అందుకని మా ఇంట్లో నాన్ వెజ్ లేదు. ఇప్పుడు ఓన్లీ ఇలాంటి రైస్ బిర్యానీ అయితే చేసుకుంటున్నాము సండే స్పెషల్గా. మీరు కూడా ఇలాగనే చేసుకొని బాగుంటే నా పద్ధతిలో నచ్చితే. ఇప్పుడైతే చూడండి, నేనైతే రెండు స్పూన్లు ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ అనేది వేసుకున్న తర్వాత ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకున్నాను. ఇవి బాగా వేడెక్కిన తర్వాత ఒకటి మసాలా చెక్క అనేది వేసుకోవాలి. రెండు మూడు బిర్యానీ ఆకులు వేసుకోవాలి. నాలుగు మూడు లవంగాలు అనేటివి వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ అనేది వేసుకుందామండి. ఆనియన్ అనేది బాగా వేగాల. ఇప్పుడు చూడండి, పచ్చిమిర్చి కూడా వేసుకొని ఇవన్నీ కొంచెం వేయించుకోవాలండి. ఇలాగా వేయించుకున్న తర్వాత మనము కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుందామండి. ఇప్పుడు చూడండి, ఇవన్నీ వేసుకోవాలని మళ్ళీ ఒకసారి వేయించుకోవాలి బాగా. ఇట్లా బాగా వేయించుకున్న తర్వాత మనము సన్నగా ఒక కొద్దిగా అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలా. ఇప్పుడు చూడండి, ఇవి ఆనియన్స్ అనేది కొంచెం బాగా వేగిన తర్వాత ఒక స్పూన్ ఆనియన్ పచ్చి ఇది అల్లం పేస్ట్ అనేది వేసుకుందామండి. అల్లం పేస్ట్ వేసుకునే కదా, ఇప్పుడు అల్లం పేస్ట్ అనేది పచ్చివాసన పోయిందాక వేగనిద్దాము. ఇప్పుడు చూడండి, కాస్త వేగింది కదా, ఒక ఐదు నిమిషాలు అట్లా వేగనిద్దాము. ఇప్పుడు టమోటా అనేది వేసుకుందామండి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకొని ఒక టమోటా అయితే వేసుకుందామండి. ఇప్పుడు టమోటా అనేది బాగా మెత్తగా ఉడకాల. ఇప్పుడు చూడండి, టమోటా అనేది కాస్త ఉడికింది కదా. ఇప్పుడైతే మనమైతే మనము అవి స్వీట్ కార్న్, బఠానీ ఇవన్నీ ఉన్నాయి కదండి, కూరగాయలు ఇంకా ఏమైనా ఉంటే వేసుకోవచ్చు. నేనైతే క్యారెట్, క్యాప్సికము ఇవన్నీ వేస్తానండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి కలిపుకొని మూత పెట్టేసినామండి. ఇప్పుడు మూత తీసేసి చూడండి, ఒక్కసారి కొంచెం బాగా ఉడుకుతాయి. అలాగా మూత పెట్టేస్తే తొందరగానే ఉడుకుతాయండి. ఇప్పుడు చూడండి, కాస్త కలిదిప్పుకోవాలండి. అలాగా బాగా కలిదిప్పుకోవాలి. అలాగా కలిదిప్పుకుంటా ఉంటే తొందరగా ఉడుకుతాయి. ఇప్పుడు ఒక స్పూను ధనియాల పొడి వేసుకుందాము, ఒక స్పూను గరం మసాలా వేసుకుందాము, ఒక స్పూను బిర్యానీ మసాలా వేసుకొని ఇవన్నీ ఆయిల్లో బాగా ఫ్రై వేగించుకోవాలా. బాగా ఇవన్నీ ఆయిల్ అనేది ఫ్రై చేసుకుంటూ ఉండాలి. కూరగాయలకు మనం వేసుకున్న కూరగాయలన్నీ బాగా మసాలా పడేటట్టుగా ఇట్లా కలుపుకుంటూ ఉండాలా. బాగా కలుపు కలుపుకుంటూ ఉండాలా, బాగుంటుంది. ఇప్పుడు మనము కొంచెం సాల్ట్ వేసుకోవచ్చండి. సాల్ట్ ఇప్పుడు అయినా వేసుకోవచ్చు, మళ్ళీ అయినా వేసుకోవచ్చు.
ఇప్పుడు చూడండి, నేనైతే ఇలాగా కలుపుకుంటా ఉన్నానండి. ఇప్పుడు రైస్ బియ్యం అనేది ముందుగా నానబెట్టుకోవాలని నేనైతే ముందుగా నానబెట్టుకొని రెండు గ్లాసులు అయితే రెండు రైస్ బియ్యం నానబెట్టుకున్నానండి. ఏ గ్లాస్ అయితే రైస్ తీసుకున్నానో ఆ గ్లాస్తోనే నేను వాటర్ పోసుకుంటానండి కొల్ కొలతల ప్రకారము. ఇప్పుడు చూడండి, నేను నానబెట్టిన రైస్ బియ్యం అయితే పోసి బాగా కలిపుకుంటానండి. ఎందుకంటే రైస్ బియ్యం మనం పెట్టిన కూర అన్నీ వేసుకొని కలుపుకుంటూ ఉండాలండి. ఇప్పుడు చూడండి, వాటర్ అయితే వేసినాను. ఉప్పు కూడా కొద్దిగా వేసుకున్నాను. ఉప్పు వేసి ఇవన్నీ వేసి ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసినానండి. ఇప్పుడు కొంచెం మూత తీసేసి కొత్తిమీర అయితే వేసుకోవాలండి. ఇందాక వేయడం మర్చిపోయినాను, అందుకని మళ్ళీ మూత తీసేసి వేసుకొని కలుపుకున్నానండి. ఇప్పుడు కలుపుకున్న తర్వాత మూత వేసుకున్నాను. ఇప్పుడు చూడండి, మూత తీసేసి చూడండి ఎలా ఉందో రైసు, చాలా బాగుంది, చాలా టేస్ట్ కూడా ఉంది, ఎక్కువ మసాలా గీలక లేకుండా. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర అయితే వేసుకున్నానండి. చూడండి ఎలా, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.